నమస్తే. Kejriwal అడ్డంగా బుక్ అయినటువంటి విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఆయన ప్రధాన సూత్రధారి అన్నట్లుగా తెలుస్తుంది. ఈడీ కూడా ఆ మేరకు ప్రకటన కూడా చేసింది. అయితే ఇప్పుడు తాజాగా ఇతని పైన మరొక కామెంట్ ఎవరు చేశారు అంటే అన్నా హజారే. అన్నా హజారే చేసినటువంటి వ్యాఖ్యలు చాలా సంచలనంగా మారాయి. ఒకవైపు ఆమ్ ఆద్మీ పార్టీ ఏం చేస్తోంది, ఈయన ముఖ్యమంత్రి కాబట్టి ఈయన చేయాల్సిన పనులన్నీ కూడా జైలు నుంచే చేయించాలా, లేకపోతే ఆ బాధ్యతలు ఇంకెవరికైనా అప్పచెప్పాలా, ఇంత టిపికల్ సిచ్యువేషన్లో ఉంది ఆ పార్టీ. మరోవైపు ఈ అరెస్టును సానుభూతిగా మలిచి మళ్ళీ జనాల్లోకి వెళ్ళి ఎన్నికల్లో లబ్ధి పొందాలని కూడా ప్రయత్నాలు చేయవచ్చు. కానీ వీటి మీద నీళ్లు చల్లారు అన్నా హజారే. ఎందుకంటే Kejriwalకి వ్యతిరేకంగానే ఆయన కామెంట్స్ చేశారు కాబట్టి, Kejriwal తప్పు చేశాడు కాబట్టే అరెస్టు అయ్యాడు అని చెప్పేసి మద్యం పాలసీ కేసులో ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ Kejriwal అరెస్టుపై ప్రముఖ సామాజిక ఉద్యమకారుడు అన్నా హజారే సంచలన వ్యాఖ్యలు చేశారు. తనతో కలిసి పనిచేసి మద్యానికి వ్యతిరేకంగా మాట్లాడిన Kejriwal మద్యం విధానం రూపొందించారని మండిపడ్డారు కూడా. తన స్వలాభం కోసం పాలసీలు చేశారు కాబట్టే ఈడీ అరెస్టు చేసిందని హజారే పేర్కొన్నారు. అరవింద్ Kejriwalతో కలిసి పనిచేసినందుకు తాను సిగ్గుపడుతున్నానని ఘాటుగా స్పందించారు. Kejriwal పరిస్థితి చూసి తనకు బాధగా అనిపించడం లేదని చెప్పారు. Kejriwal తన మాట వినలేదని అన్నా హజారే తెలిపారు. Kejriwal అరెస్టుకు కారణం ఆయన చేసిన పనులే అని స్పష్టం చేశారు. అరవింద్ Kejriwal, సిసోడియాలు తనతో పాటు ఉన్నప్పుడు దేశ సంక్షేమానికి ఎలా ముందుండాలో ఎప్పుడూ వారికి చెప్తూ ఉండేవాడినని తెలిపారు. ఢిల్లీ నూతన మద్యం పాలసీ అంశంపై Kejriwalకు రెండుసార్లు లేఖలు రాశారని, కానీ ఆయన ఈ విషయాన్ని పట్టించుకోలేదని ఆరోపించారు. ఇప్పుడు తాను అతడికి ఎటువంటి సలహా ఇవ్వబోనని చెప్పారు. ఏది ఏమైనా చట్టం తన పని తాను చేస్తుంది అని తేల్చెప్పారు. 2011లో కాంగ్రెస్ ప్రభుత్వంపై వ్యతిరేకంగా అన్నా హజారే చేపట్టిన అవినీతి వ్యతిరేక పోరాటంలో మాజీ ఐఆర్ఎస్ అధికారి Kejriwal వెలుగులోకి వచ్చారు. అవినీతి వ్యతిరేక ఉద్యమంలో ఆయన వెన్నంటి నిలిచిన Kejriwal 2012లో రాజకీయాల్లోకి వచ్చారు. ఆమ్ ఆద్మీ పేరుతో సొంతంగా రాజకీయ పార్టీ పెట్టారు. అయితే Kejriwal రాజకీయ ప్రవేశాన్ని హజారే వ్యతిరేకించారు. Kejriwal రాజకీయ పార్టీ పెట్టడంపై అనేక మార్లు అసంతృప్తిని, అసహనాన్ని వ్యక్తం చేశారు అన్నా హజారే. మొదటిసారి 2013 ఢిల్లీ ఎన్నికల్లో పోటీ చేసి 28 సీట్లు సాధించారు. కాంగ్రెస్ మద్దతుతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. తర్వాత ఏడాదిన్నరకే రాజీనామా చేయడంతో అసెంబ్లీ రద్దయింది. 2015లో భారీ మెజార్టీతో రెండోసారి అధికారం చేపట్టారు. 2020లో కూడా ఢిల్లీ ఓటర్లు మరోసారి ఆప్ను ఆదరించారు. మొత్తంగా 3 సార్లు ముఖ్యమంత్రిగా Kejriwal ప్రమాణ స్వీకారం చేశారు ఢిల్లీకి. ఏది ఏమైనప్పటికీ అన్నా హజారే వ్యాఖ్యలు రాజకీయ వ్యాఖ్యలు కాలేవు. కాబట్టి ఒక పెద్ద మనిషి ఇచ్చినటువంటి తీర్పు లాంటిదే అన్నా హజారే మాటలు.
దీనితో ఈ ప్రభావం ఆమ్ ఆద్మీ పార్టీ మీద ఖచ్చితంగా పడుతుంది. సానుభూతి సంపాదించుకుని తద్వారా ఓట్లను దండుకునే ప్రక్రియ ఏదైతే ఉందో దానికి భారీగానే గండి పడనుంది. అంతేకాకుండా ఇప్పుడు అన్నా హజారే లాంటి వ్యక్తులే మాట్లాడారు కాబట్టి విపక్ష పార్టీలు కూడా ఈ ఆమ్ ఆద్మీ పార్టీ లేదా కేజ్రీవాల్ని ఈ చర్యల్లో వెనకేసుకురావడాన్ని తగ్గిస్తాయి, ఆ స్పీడ్ని తగ్గిస్తాయి. మొత్తంగా మరోవైపు కాంగ్రెస్ కూడా మొత్తం సానుభూతి అంతా ఈ అరెస్ట్ అవ్వడం వల్ల ఏమన్నా సానుభూతి ఉంటే అదంతా ఆమ్ ఆద్మీ పార్టీకే వచ్చేస్తుందని చెప్పేసి జాగ్రత్త పడి కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుంది అంటే తమ అకౌంట్లు ఫ్రీజ్ చేసేశారు. భాజపా ఈ దర్యాప్తు సంస్థల్ని ప్రయోగించి తమ బ్యాంకు ఖాతాల్ని స్తంభింపచేసేశారు. దాని వలన మేము ఇప్పుడు 2 రూపాయలు కూడా లేకుండా అయిపోయాం, రైలు టికెట్లు కూడా కొనుగోలు చేసుకోలేకపోతున్నాం, అత్యంత దయనీయ పరిస్థితుల్లో ఉన్నాం అని చెప్పేసి వారు కూడా కొంతమేర సానుభూతిని పొందడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. ఇది నిజంగా జనాలు సానుభూతి కోణంలో చూస్తున్నారా, వీళ్ళు చేసినటువంటి పనికి వీళ్ళ కర్మకి ఫలితముగా భావిస్తూ ఉన్నారా అనేది రాబోతున్నటువంటి ఎన్నికల ఫలితాలే తెలియజేస్తాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఆలోచనల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Bharatavarsha నిరంతర పరిశ్రమలో మీ ఆర్థిక మద్దతును జోడించాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వివరాల ద్వారా సహకరించండి. Support Bharatavarsha, strengthen the truth.